శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవైవ తేదీ వరకు వెయ్యి రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు వెయ్యి రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP టెంపుల్స్ వెబ్సైట్ లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం phone number seven double three seven four two eight seven five three ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విశాఖలో జరుగుతున్న సిఐఐ సదస్సులో ఇప్పటి వరకు పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయని సీఎం చంద్రబాబు తెలిపారు. మొత్తంగా గడిచిన పద్దెనిమిది నెలల్లో ఇరవై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినట్లు చెప్పారు. శ్రీ సిటీలో మరికొన్ని యూనిట్లను చంద్రబాబు వర్చువల్ గా ప్రారంభించారు. ఇక్కడ పన్నెండు ప్రాజెక్టుల ఏర్పాటుకు వివిధ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు. ఈ పెట్టుబడుల ద్వారా పన్నెండు వేల మూడు వందల అరవై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయని చంద్రబాబు తెలిపారు.
Cadbury, Kellogg's, L G, Daikin, Isuzu and other companies are all located here. These are partnerships twenty-five, twenty M O Us, they are able to do it. And also nearly investment is, as on today, more than thirty-one thousand four hundred fifty crores, generating one lakh ten thousand jobs directly or indirectly, both put together. Just now I am asking him how many countries are representing here. He told me thirty-one countries. Many world we have to create, minimum fifty countries, that is what I told him. More and more companies is one, more and more integration of countries also. It will help us to project that culture and integration in a big way. Even if you see here, Belgium, Japan, Singapore, Australia, U S A, U K, Germany and all countries are representing here. Projects nearly healthcare, engineering, electronics, and also consumer, consumer durables, food processing, packaging, precision manufacturing, automobile, medical devices. These are all various uh, products they are able to ma- manufacture. And also flagship projects, if you see, today we are inaugurating Belgium Mobility and Rehabilitation Devices, Japan Natural Gas Distribution, Singapore Light Engineering. These are all supporting advanced infrastructure and high quality employment generation. As on today, for the last sixteen months, state government has attracted eight lakh crores, eight point eight seven lakh crores we have.
గుంటూరులో శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఇందులో భాగంగా నిర్మాణ పనులు కలెక్టర్ తమీం అన్సారియా శనివారం పరిశీలించారు. పనుల పురోగతి గురించి కమిషనర్ పులి శ్రీనివాసులు కలెక్టర్ కి వివరించారు. ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనుల కారణంగా వాహనాల రాకపోకలు ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ విషయంలో తప్పనిసరిగా నాణ్యతా ప్రమాణాలు పాటించాలని తెలిపారు.
పైప్ లైన్ లేకపోతే ఇటు ఇది కంటిన్యూషన్ అక్కడ దాకా చేసుకెళ్ళిపో, దాన్ని కలిపేసి ఇటు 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 వచ్చే బదులు డైరెక్ట్ తీసుకెళ్ళి అక్కడ కలిపేసి అక్కడ డ్రైన్లో కలిపేసి పిల్లలు వేస్తే డ్రైన్లో కలుపు తీసుకెళ్ళి సైడ్ ఇది అవసరమైతే
కమిషనర్ గారు, మీరు వేణుగారు వేణుగారిని నమ్మి వదిలిస్తే ఇది కాదు, ఆయన ఇది చేసేస్తారు.
గుంటూరు ఏసీ కళాశాలలో డిసెంబర్ ఆరున క్రిస్మస్ వేడుకలు జరగనున్నాయి. ఏసీ కళాశాల వేదికగా ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నట్లు యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం అధ్యక్షుడు మద్రాల మానే వెల్లడించారు. కళాశాలలో శనివారం క్రిస్మస్ వేడుకల పోస్టర్లను ఫోరం సభ్యులు ఆవిష్కరించారు. మానే మాట్లాడుతూ క్రైస్తవులు పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బెంజమిన్, రాజశేఖర్, బాబురావు పాల్గొన్నారు.
అత్యంత ప్రాముఖ్యతమైనటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. నగరంలో కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలను డిసెంబర్ ఆరవ తారీఖున ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో మాజీ మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు నక్కా ఆనందబాబు గారి యొక్క ఆధ్వర్యంలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తరపున అత్యంత వైభవంగా డిసెంబర్ ఆరో తారీఖున కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలు జరగబోతున్నాయి. నగరంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఈ యొక్క వేడుకల్లో పాల్గొంటాం. మరి ముఖ్యంగా మెయిన్ లైన్ చర్చికి సంబంధించినటువంటి బిషప్స్ అయితేనేమి, అభిషక్తులైతేనేమి, ఇండిపెండెంట్ చర్చెస్కి సంబంధించినటువంటి అభిషక్తులు క్రైస్తవ
గుంటూరు పట్టణానికి మణిహారమైనటువంటి ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తరపున క్రైస్తవ సమాజము మొత్తం కూడా అన్ని డినామినేషన్స్, మెయిన్ లైన్ చర్చెస్, ప్రతి చర్చి కూడా చర్చి పెద్దలు, అభిషక్తులు, క్రైస్తవ పెద్దలు, రాజకీయ ప్రముఖులు అందరూ కలిసి ఈ వేడుకను తయారు ఈ వేడుకని చేయటానికి నిర్ణయించడం జరిగింది. మరి మాజీ మంత్రివర్యులు, వేమూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నక్కా ఆనందబాబు గారి ప్రోద్బలంతో వారి ఆధ్వర్యంలో మరి మాకు అత్యంత ఆప్తులైనటువంటి former Christian minority corporation chairman అటువంటి అటువంటి మద్దిరాల జోసెఫ్ ఇమాన్యుయల్ గారి అధ్యక్షతన రేపు డిసెంబర్ ఆరవ తారీఖున ఈ క్రిస్మస్ వేడుకల్ని గుంటూరులో నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. మరి ఈ క్రైస్తవ క్రిస్మస్ వేడుకల్లో నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విన్నపం అండి, అందరూ కూడా క్రైస్తవ సమాజ
జరగబోయేటువంటి సెమీ క్రిస్మస్ మరి ఏదైతే యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం జరపటము, వాళ్ళ ఆధ్వర్యంలో జరపడం చాలా సంతోషకరం. నిజంగా క్రీస్తు పుట్టుకని పురస్కరించుకుని ముందుగానే ఆయన యొక్క జన్మని తలుచుకుంటూ మరి నగరంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆయన్ని పుట్టుకుని పురస్కరించుకుని ఒక ఆనందంతో ఇది షేర్ చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. సో ఈ సెమీ క్రిస్మస్ సంబంధించి అధ్యక్షునిగా మరి మద్దిరాల మాని గారు అధ్యక్షులుగా ఉండి జరపటము, మరి అంతేకాకుండా వేమూరి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రోద్బలంతో.
స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర కార్యక్రమాన్ని కలెక్టరేట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కలెక్టర్ కార్యాలయంలో పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం చేపట్టారు. జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా రెవెన్యూ అధికారి గాజావాలి, ఇతర అధికారులు సిబ్బందితో కలిసి పరిసరాలను శుభ్రం చేశారు. జాయింట్ కలెక్టర్ సిబ్బందితో స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత, సమాజ పరిశుభ్రతను బాధ్యతగా భావించాలని పిలుపునిచ్చారు. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలని సూచించారు.
నా వంతు కృషిగా.
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశ.
భాగంగా ఈరోజు వ్యక్తిగత పరిశుభ్రత, ముఖ్యంగా మన హ్యాండ్ వాష్ కార్యక్రమం ప్రతి ఒక్కరూ చేయాలి. ఆ హ్యాండ్ వాష్ ఏ విధంగా చేయాలన్నది ముందుగా మన రెండు చేతుల్ని నీళ్లతో కడుక్కోవాలి. తర్వాత సోపుతో సోపుతో ఆ విధంగా రుద్దుకుంటూ తర్వాత బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఆ విధంగా రుద్దాలి. తర్వాత ఆ విధంగా అరచేతిని మనం క్లీన్ చేసుకోవాలి. తర్వాత బొట్టనవేలిని బొట్టనవేలిని అట్లా ఫింగర్స్ ని క్లీన్ చేసుకొని తర్వాత మణికట్టు మణికట్టును క్లీన్ చేసుకొని తర్వాత ఫైనల్ గా మళ్ళీ ఇంకోసారి అట్లా అనుకొని దాన్ని మనము శుభ్రం చేసుకోవాలి. ఆ ఇక్కడ గోర్ ఇట్లా మధ్యలో కూడా ఇట్లా ఇట్లా అనాలి, ఎందుకంటే గోర్లలో ఉన్నటువంటి క్రిములు కూడా పోవడానికి కోసము. ఇవి మనం ఏం చేస్తామంటే సింపుల్ గా కడుక్కుంటాము, వదిలేస్తాము. ఈ రోజు కూడా మన గౌరవ కలెక్టర్ గారు లాలాపురంలో వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ కార్యక్రమంలో స్పెండ్ చేయడం జరిగింది.
లాలాపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలు, పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు కేసర్ వెంకట సుబ్బారెడ్డి సుబ్బులు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు చద్ది ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలి హాజరై అన్నదానం ప్రారంభించారు. పవిత్ర కార్తీక మాసం ఏకాదశి పర్వదినం సందర్భంగా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. అయ్యప్ప స్వాముల కోసం ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమం కొనసాగిస్తామని కేసరి సుబ్బారెడ్డి తెలిపారు.
గోవిందా.
ఏమండి? అవి రెండు ఉన్నాయి అమ్మా, ఆకులు రెండు ఉన్నాయి. ఒకటిది ఒకటి జరగండి.
కేసరి సుబ్బారెడ్డి గారు, వారి సతీమణి సుబ్బులు గారు, వారితో పాటుగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో అన్నదాన కార్యక్రమాన్ని గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మేము కూడా సాధ్యమైనంత వరకు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా మంచి కార్యక్రమం. నిత్యం కూడా వారి ఇరువురు కూడా నిత్యం కూడా వ్యాపార పరంగానూ రాజకీయాల పరంగానూ బిజీగా ఉన్నప్పుడు కూడా ఆ దేవుని ఆశీస్సుల కోసం, అదేవిధంగా సమాజానికి అవసరమయ్యే రీతిలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాములకి సద్ది కార్యక్రమం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. దాదాపుగా మూడు నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం మరి సుబ్బులు గారు, ఆదినారాయణ గారు, సుబ్బారెడ్డి గారు, ప్రతి ఒక్కళ్ళు, భాస్కర్ రెడ్డి గారు, ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇది పద్దెనిమిదో సంవత్సరం వాళ్ళు మా కనకనంగా సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా తూచ తప్పకుండా దేవుడు మరి వాళ్ళకి ఆశీస్సులు, ఆశీర్వాదాలు, వాళ్ళ కుటుంబానికి మంచి చేయాలని, అలాగే ఎల్లప్పుడూ ఇలాగే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Guntur లాలాపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉన్న A skills Surat factories sale ఈ రోజు ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా జబర్దస్త్ కామెడీ యాక్టర్ రాజమౌళి మరియు గుంటూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ రీళ్ల అప్పిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా వద్ద పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, designer saris, cotton saris, printed saris, అన్ని రకాలైన మంచి శారీలు ఇంతవరకు కనీ విని ఎరుగని అతిపెద్ద బిగ్గెస్ట్ హోల్సేల్ సరికొత్త స్టాక్ తో కొత్త డిజైన్స్ తో A sales Surat factory sale అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పన్నెండో ward corporator Chishti, A sales Surat factory sale లో పనిచేస్తున్న సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. ఈ రోజు మన గుంటూరు జిల్లా లాలాపేటలో A I Surat factory sales first time నేను ఇక్కడికి రావడం, ఈ రోజు ఓపెనింగ్ అయింది. అసలు మామూలుగా అండి, ఎస్పెషల్లీ స్త్రీలకు, ఆడవాళ్ళకు సంబంధించినటువంటి వస్త్రాలయం, వారికి కావలసినటువంటి ఫ్యాషన్ డిజైనర్స్ మొత్తం ఎవ్రీథింగ్ హోల్సేల్ రేట్ లో చాలా అద్భుతంగా ఉంది. ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఫస్ట్ టైం నేను ఇంతవరకు ఎన్నో షాపింగ్ మాల్లో ఓపెనింగ్కి వెళ్ళాను, ప్లస్ విజిట్ చేశాను, చూశాను. కానీ కని విని ఎరగని తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఇంతవరకు నేను వినలేదు ఇలాంటి విషయం. పాన్ కార్డ్, ఆధార్ కార్డు తెస్తే బ్యాంక్ లోను ఐదు వేల నుండి పైకి ఇక వాళ్ళే లోన్ ఇప్పించి, అంటే ఈ షాపింగ్ మాల్ వాళ్లకు వ్యాపారం చేసుకునేటువంటి సులువైనటువంటి లోన్ ఇప్పించి వాళ్లకు ఆధారం ఆదరువయ్యేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మన ఈ ఏఐ సూరత్ ఫ్యాక్టరీ సేల్స్ వాళ్ళు కల్పిస్తా ఉన్నారు. కాబట్టి ఇంతవరకు నేను కని విని ఎరగలేదు ఇట్లాంటి గొప్ప అవకాశం. మనకు కావాల్సిన ప్రతి వస్త్రాలయం ఇక్కడికి వస్తే మనకు అన్ని హోల్సేల్ లో దొరుకుతా ఉన్నాయి కాబట్టి చాలా రీజనబుల్ రేట్ లో.
ఈ రోజు మంచి వాతావరణం. గుంటూరు పన్నెండవ డివిజన్ లో ఏఐ ఫ్యాషన్ సూరత్ అని చెప్పేసి సూరత్ ఫ్యాషన్స్ వాళ్ళు ఒక షోరూమ్ అనేది ఓపెనింగ్ చేయడం జరిగింది. దాంతో పాటు హైదరాబాద్, తెలంగాణ మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వంలో కూడా మంచి ప్రజలకు మంచి నాణ్యమైన వస్తువులు అతి తక్కువ ధరలకి అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ ఈ ఈ షోరూమ్ యాజమాన్యం మంచి డిజైన్, కలర్ఫుల్, అలాగే క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తూ, దేనికంటే మేము జెంట్స్ అయిపోయాం, లేడీస్ అయితే వంటి మీద పెట్టుకుని అసలు యాక్చువల్గా అయితే ఈ రేంజ్లో సెలబ్రిటీ రావాలా. అలాగే మా జబర్దస్త్ సోదరులు మన ఈయన కూడా రాజమౌళి గారు కూడా వచ్చారు. చాలా చక్కగా కలిసి చాలా సంతోషం అయింది. అలాగే ఇది మన వన్ టౌన్ లోకి వచ్చేటప్పటికి మన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఆ స్వామి గారి ఆశీస్సులు కూడా ఈ షోరూమ్ వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి ఇంకా ఉన్నత స్థాయి ఇట్లాంటి షోరూమ్లు ఎన్నో తీసుకురావాలా, గుంటూరు నగర ప్రజలందరికీ కూడా ఇట్లాంటి మంచి నాణ్యమైన వస్త్ర వస్త్రాలు కూడా అంది.
సిల్క్ షాపింగ్ మాల్ తరఫున అందరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సూరత్ ఫ్యాక్టరీ సేల్ అనేది మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ రోజు గొప్ప ప్రారంభోత్సవం చేస్తున్నాం. ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన గౌరవనీయులు జబర్దస్త్ రాజమౌళి గారికి మా ధన్యవాదాలు. అట్లానే మా వార్డు కార్పొరేటర్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా దగ్గరికి వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి మా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మేము ముఖ్యంగా ఈ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే సూరత్ ఫ్యాక్టరీ సేల్ అని చిన్న చిన్న వ్యాపారం చేసుకుని ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే అక్కలు చెల్లెల కోసం ఈ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మీరు ఎక్కువ పెట్టుబడి అక్కర్లేదు, ఐదు వేలు పదివేలు ఇరవై వేలతో వ్యాపారం చేసుకోండి. మీరు ఇంటి దగ్గర మీ దగ్గర డబ్బులు లేవంటే కనుక మీరు ఆధార్ కార్డు పాన్ కార్డుతో మా దగ్గరికి రండి, మీకు లోన్ ఎలిజిబిలిటీ మేమే ఇప్పించి మీకు సరుకిస్తాము. మీరు వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఏ షాపింగ్ మాల్ ఎక్కడో కాదు, ఏ factory sale Lalapet old bus stand Venkateswara Swamy గుడి దగ్గర ఓం షిరిడి శారీ మందిర్ పక్కనే ఉంటుంది. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.